మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
తిరు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం మేడూరు అండి. సమతవస సీడ్స్ అండి. బరిగల రామకృష్ణ నా పేరు. ఇది Medha crop science Bhairava B nine అండి. ఇక్కడ వచ్చి నేను వచ్చి ఫీల్డ్ పిన్నెల్లి పిన్నెల్లి వచ్చానండి.
పిన్నెల్లి.
ఇలా తారీఖు వచ్చేసరికి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు అండి.
రెండు వేల ఆరు.
ఇరవై ఆరు ఈ రోజుకి కూడా ఈ డేటుకి కూడా కాయ క్వాలిటీ కానీ, కాయ జంపు కానీ, కాయ రంగు కానీ నల్లి లేదంటే బొబ్బర కూడా లేదు ఇందులో, కాయ మచ్చ కూడా లేదండి, కాయ తాలు కూడా లేదు ఇందులో. ఒకటే చెట్టు అండి ఇది. వచ్చిన పూత పిండి అయిపోతుంది, ఇంకా పూత పిండి మీదే ఉంది. ఇదిగోండి, వచ్చిన పూత పిండి అవుతుంది. ఇదిగోండి,
పూతలు చూస్తే నల్లి కూడా ఒకటి రెండు ఉన్నాయండి, అంత మించి లేవు.
అంతకన్నా మించి కూడా లేదు.
చేను క్వాలిటీ ఎక్కడ తగ్గల. వర్ణం చూడండి ఎట్లా ఉందో. ఈ తోట చూశారు కదా సార్, మీకు ఈ తోటలో మీకు ఎలా ఉంది, ఏం నచ్చింది మీకు?
తోట కూడా కొంచెం ఎడవేయాలండి, ఇంకొంచెం ఇంకా నెంబర్ వన్గా ఉంటుంది.
ఇంకొంచెం అడవేసుకుంటే ఇంకా ఉమ్,
ఇంకా ఎడమేస్తే ఇంకా నెంబర్ వన్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పదిహేను అంగళాలకి వేసినట్టుకుంది, ఇరవై అంగళాలకి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి.
ఉమ్,
వేసినా కూడా అల్లకపోయింది, కానీ తాళ్ళు లేదు దీంట్లో.
ఉమ్, అది
అది మెయిన్, తాళ్ళు లేదు, తాళ్ళు కాదు ఎంత మటుకు.
తాళ్ళు తాళ్ళు లేదు. ఉమ్,
ఎక్కడైనా కానొస్తుందో చూడమండి, ఏ చెట్టు అయినా
ఉమ్,
కాయ మచ్చ కానీ, కాయ తాలు కావటం కానీ,
ఉమ్. ఒకసారి కొమ్మ చూడండి, ఇది ఒక కొమ్మ.
పొండాకు కానీ, పొండాకు కూడా లేదు. ఇది వచ్చేసి పిన్నెల్లి అండి, మాచవరం మండలం పిన్నెల్లి గ్రామం, పల్నాడు డిస్టిక్.
పల్నాడు డిస్టిక్.
ఇది ఈరోజు డేట్ ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు అండి. ఫీల్డ్కి వచ్చా ఇక్కడికి. కాయ రంగు చూడండి ఎంత బాగుంది కాయ.
ఎకరానికి ఎన్ని క్వింటాలు అయింది సార్ ఇది?
నేను అనుకుంటున్నా మరి ముప్పై నుంచి ముప్పై ఐదు అయిద్ది అనుకుంటున్నానండి. ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఐదు అనుకుంటున్నా, ముప్పై ఐదు
ఉమ్.
నలభై. ఆశ్చర్యం కావాల్సిన కూడా ఆశ్చర్యం ఏంటంటే ఇక ఉన్న పోత పిండి అయితే నలభై కూడా కావచ్చు, చెప్పలేము అదంతా.
నలభై కూడా కావచ్చు.
నలభై కూడా కావచ్చు.
ఉమ్.
నాకు తెలిసేది ఇప్పుడు ముప్పై నుంచి ముప్పై ఐదు గ్యారంటీ పక్కా అండి.
ఉమ్.
నలభై అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, అంత బాగుంది.
విత్తనంలో దమ్ముంది.
విత్తనంలో దమ్ముందండి మెయిన్.
ఉమ్. ప్రతి చిన్న రైతైనా వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చు, ఏ రైతైనా వేసుకోవచ్చు.
ఓకే, thank you అండి.
ఓకే అండి.